అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా నితిన్ నబల ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మంగళవారం సబ్బవరం బీజేపీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ సీనియర్ నేత, ప్రముఖ పరిశ్రమ నేత చొక్కాకుల వెంకట్రావు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీలో అంకిత భావంతో పనిచేసే సామాన్య కార్యకర్తలకు సైతం గుర్తింపు ఉంటుందని పేర్కొన్నారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్, అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ ఆదేశాల మేరకు భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటున్న బీజేపీ సంబరాల్లో భాగంగా ఈ రోజు ఇక్కడ పార్టీ శ్రేణులంతా జాతీయ పార్టీ అధ్యక్షుడికి శుభాకాంక్షలు తెలిపి పండగ వాతావరణంలో మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు, విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ బర్త్డే ఈ రోజే కావడంతో ఇక్కడ బీజేపీ శ్రేణులు ఆయన బర్త్డేకి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి సబ్బవరం మండలం బీజేపీ అధ్యక్షులు గొంప నరసింహారావు స్వాగతం పలకగా మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్ రెడ్డి రామానాయుడు, అనకాపల్లి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు శరగడం శంకర్రావు, జిల్లా ఎస్సీ యువ మోర్చా అధ్యక్షులు Gottivada Samrat Kumar, I T co convener Mondi Prabhu Kumar, Bhupathi Apparao, Akash Kumar, Kandipalli Eswararao, Boddu Swaminaidu, S Ramakrishna, Gorli Prasad, శ్రీకాంత్లు పాల్గొన్నారు.
ఏదైనా ఒక మంచి పదవులు కానీ పెద్ద స్థాయికి ఎదగాలంటే ఒక భారతీయ జనతా పార్టీలో మాత్రం సాధ్యమని మరొకసారి తేటతెల్లమైంది. శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక టీ అమ్ముకునే కుటుంబం నుంచి అంచెలంచెలుగా ప్రధానమంత్రి, దేశం గర్వపడేటటువంటి, దేశం మెచ్చేటటువంటి, దేశం యొక్క పరువు మర్యాదల్ని ప్రపంచవ్యాప్తంగా ఇమిడింపు చేసేటువంటి ఒక మహానాయకుడు ఆ స్థాయికి ఎదిగారు. ఇప్పుడు మా జాతీయ అధ్యక్షులు కూడా చాలా చిన్న వయసులోనే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది, అలాగే లాస్ట్ గవర్నమెంట్ లో రోడ్డు రవాణా శాఖ మంత్రిగా కూడా చేశారు. ఆయన నిబద్ధతకి, ఆయన సింప్లిసిటీకి ఈ మా మా యొక్క జాతీయ అధ్యక్షుడిగా ఆయన్ని ఎన్నుకోవడానికి ఎన్నుకోవడం జరిగింది. ఈ శుభ సందర్భంలో మేము మా పార్టీ ఆదేశానుసారం ప్రతి మండల కేంద్రంలో ఈ కేంద్రాల్లో ఈ యొక్క దీన్ని సెలబ్రేట్ చేయాలి. అలాగే పత్రికా విలేకరులను పిలిచి మర్చిపోలేదు సార్, నితిన్ నబీన్ సిన్హా అండి ఆయన. ఆయన నలభై ఆరు సంవత్సరాల వయసు. వాళ్ళ నాన్నగారు కిషోర్ సిన్హా. ఈ కార్యక్రమాన్ని మా సీనియర్ నాయకులు వెంకటరావు గారు.
జిల్లా సబ్బవరం మండలంలో మా మండల అధ్యక్షుడైనటువంటి బొంప నరసింహ గారు నరసింహరావు గారి అధ్యక్షతన ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సోదరులు, సీనియర్ నాయకులు శంకర్రావు గారు, అలాగే డైరెక్టర్ అయిన మార్కెటింగ్ డైరెక్టర్ అయినటువంటి రామనాయుడు గారు, అలాగే మా ప్రధాన కార్యదర్శి భారతీయ జనతా పార్టీ చక్రి గారు, అలాగే అనకాపల్లి జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు సామ్రాట్ గారు, అలాగే ప్రభుకుమార్ గారు, అప్పారావు గారు, ఆకాష్ గారు, అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పత్రికా సోదరులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడే సోదరులు చెప్పారు పనితీరు, అంతేకాకుండా వారి వెనకాల వారి తండ్రి గారు కూడా మరి ఎమ్మెల్యేగా చేసినటువంటి సందర్భం, అంతేకాకుండా రాష్ట్రీయ స్వయం సేవకులు కూడా ఆయన ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక నిబద్ధతతో నీతి నీతివంతమైనటువంటి మనుషులుగా ఆ పార్టీలో కొనసాగడం, కష్టపడడం జరిగింది. అందుకే మరి ఆయన ఎంత పెద్ద మేధావులున్నా, ఎంత తెలివైన వాళ్ళు ఉన్నా, అలాగే ఎంత సీనియర్ నాయకులున్నా సరే ఒక మంచి వ్యక్తికి ఎవరైతే ఈ తాలూకా భారతదేశాన్ని, ఈ భారతీయ జాతీయ భారతీయ జనతా పార్టీని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మా అందరి అభిమాన నాయకులు, అలాగే భారతదేశానికే ఒక వన్నె తెచ్చినటువంటి నాయకులు మా ప్రియ ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే ప్రీతమ మరి హోంమంత్రి గారు అమిత్ షా గారు మరి ఆయన ఎంచుకున్నారు అంటే మరి ఆయన పనితీరు ఏ విధంగా ఉందో మరి చూడాలి. ఈరోజు మరి భారతదేశం అంతా కూడా ఆయన ఎన్నికైనటువంటి శుభ సందర్భంగా వాడ వాడలా మరి వీధి వీధిలో కూడా ఈ తాలూకా భారతీయ జనతా పార్టీ జెండాను రెపరెపలాడిస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎన్నిక కాబట్టి ఈరోజు ప్రమాణం స్వీకారం చేసినందుకు ఆయన మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం. అందరి తరపున, భారతీయ జనతా పార్టీ తరపున, మా మండలం తరపున, జిల్లా తరపున ఆయనకి ప్రత్యేక మరి అభినందనలు, అలాగే ధన్యవాదాలు, మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.